గొంతుకే కొరకుతానా యాల నిన్ను.
నువ్వు గుంతు కొరకుతావేమో, నేను గుండుకాయ చీల్చేస్తారా? అయితే రా చూసుకుందామా?
అయితే రారా చూసుకుందామా?
ఓ అమ్మ, వాళ్ళేంది భయంకరంగా కొట్టుకునేటట్టున్నారు. వెళ్ళి గబాన్ తీయాలి వాళ్ళని, లేకపోతే కొట్టుకొని చచ్చిపోయేటట్టున్నారా?
యో వాళ్ళ మధ్య ఏలు పెట్టబాకోయా, పోతే నీ ఏలు ఎగిరిపోద్దా.
భలే పెద్ద మనిషి ఉన్నట్టున్నావు నువ్వా? నీ తెలియదులే, నువ్వు గమ్మగోడు, నేను వెళ్ళి తీయాలి గాని.
వదలు నేను చంపేస్తా, రారైతే రారా రారా.
వదలు నిన్ను, కొట్టేస్తా, వదలు నిన్ను.
కుట్టుకోబాకండి భయ, కుట్టుకోబాకండి భయ, కుట్టుకోబాకండి భయ.
ఏంది ఇటులో మా మధ్యలోకి వచ్చావు? ఏం కావాలి నీకు?
ఏంది అంత మాట అన్నావా? ఎందుకు కొట్టుకుంటున్నారా భయ మీరా?
ఓ నీకేం తెలుసు, ఈడు కూడా మా ఇంటి మీద వాలిందా?
వాళ్ళ ఇంటి మీద వాళ్ళని కాక మా ఇంటి మీద పోయింది పోయా, గమ్ముకుండాలి నేనా? ఎటువంటి పరిస్థితి తల పగలగొట్టాల్సిందే.
ఎటువంటి పరిస్థితులు మెడక ఎగురుకుంటాల్సిందే. అయితే రారా కొట్టుకుందామా?
అయితే రారా కొట్టుకుందామా?
కొట్టుకోదబ్బియా. ఓ అమ్మా, చిన్న దెబ్బ కదిరిదా.
ఇద్దరు ఎవరో చచ్చిపోవాలరా.
ఇద్దరు ఎవరెవరు చచ్చిపోవాలరా, కొట్టుకుందాం రారా, చచ్చిపోయినా కొట్టుకుందాం రారా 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 రారా.
రారా రారా అయితే రారా అయితే రారా.
ఊరి నీళ్లు దిగేశారు, వెళ్ళి కాపాడాలి నేనా? మిమ్మల్ని కాపాడడానికి వస్తున్నాను అభియా, నేను వచ్చేసాను అభియా.
ఆయన చచ్చిపోయేటట్టున్నాడు, ఎట చేద్దాం ఇప్పుడా?
పోతే పోయాడులేరా, మనం బతికాం చాలా.